ఓం శ్రీ పరమాత్మనే నమః. మహాబలశాలులైన రామలక్ష్మణులు యుద్ధభూమిలో పడి ఉండుట జూచి సీతాదేవి అంతులేని శోకముతో విలపించెను. మరల సీతాదేవి ఇటుల ఆలోచించెను. సాముద్రిక శాస్త్రవేత్తలు నన్ను సంతానవతియై దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుదువు అని పలికియుండిరి. కాని నేడు శ్రీరాముడు నిహతుడై ఉన్నాడు. మరల ఒక మహాపురుషునకు ధర్మపత్నివై పట్టమహిషివి కాగలవు అని కూడా తెలిపి ఉండిరి. మా తల్లిదండ్రుల సమక్షమున నిత్య సౌభాగ్యవతి అగును అని పలికిరి. వారి మాటలు అబద్ధములైనవి. దైవజ్ఞులు, అమ్మా, నీవు ధన్యాత్మురాలవు, పరాక్రమశాలియగు మహారాజునకు అర్ధాంగి కాగలవు అని పలికిరి. కాని వారి మాటలను అనృతములైనవి. నా పాదములయందలి పద్మరేఖలను జూచి ఇటువంటి స్త్రీలు మహారాజులకు పత్నులైరి అని తెల్పిరి. కాని అవి మచ్చుకైనను కానరాక నిష్ఫలములైనవి. స్త్రీల యొక్క అరచేతులలో అరికాళ్ళయందు పద్మాది రేఖలు ఉన్నచో సర్వ శుభములు కలుగును అని శాస్త్రవచనములు తిరుగులేనివని శాస్త్రజ్ఞులు పేర్కొనిరి. నా విషయమున అవి వ్యర్థములైనవి అని సీతాదేవి పరిపరి విధముల ఆలోచింపసాగెను. మరియు సీతాదేవి ఇటుల అనుకొనెను: నా కేశములు సమానములై నీలవర్ణము కలిగి ఉన్నవి. నా కనుబొమలు స్పష్టముగా ఉన్నవి. నా పలువరసలు అందముగా ఉన్నవి. నా చేతులు, పాదములు, నేత్రములు, చీలమండలు, నా చేతి వ్రేళ్ళు, పాదముల వ్రేళ్ళు సమప్రమాణములో పుష్టిగా ఉన్నవి. నా వక్షస్థలము పుష్టిగా ఉన్నది. నా వన్నె మణిశోభలతో ఒప్పుచున్నది. నా శరీరముపై గల వెంట్రుకలు కోమలములు. నా పాదములు నేను నిలబడినప్పుడు నేలపై సమముగా తాకుచున్నవి. ఇట్టి లక్షణములు అన్నీ శుభకరములు అని తెలిపిరి. ఇటువంటి లక్షణములు గల స్త్రీ తప్పక పతితో కూడి పట్టాభిషిక్తురాలగును అని బ్రాహ్మణోత్తములు పేర్కొనిరి. అవి అన్నియు నేడు నీటి మూటలైనవి. ఈ రాకుమారులు నా కొరకు దండకారణ్యమంతయును గాలించిరి. పెక్కు శ్రమల కోర్చి నా సమాచారము తెలుసుకొనిరి. పైగా అపారమైన సముద్రమును దాటి వచ్చిరి. మహాత్ములైన ఈ అన్నదమ్ములు రాక్షస సైన్యము చేతిలో నిహతులైరి. ఇంద్రజిత్తు మాయలో వీరు నిహతులైరి. ఈ రఘువీరులు అమోఘాస్త్రములు ప్రయోగింపగల సమర్థులు. వారుణము, ఆగ్నేయము, ఐంద్రము, వాయవ్యము, బ్రహ్మశిరము మొదలగు అస్త్రములు ప్రయోగింపగలరు. వీరు పరాక్రమమున ఇంద్రుని అంతటివారు. యుద్ధభూమియందు పోరాడుటకై వచ్చిన ఎంతటి శత్రువునైనను రాముని కంట పడినచో ప్రాణములతో తిరిగి వెళ్ళజాలడు. కాని విధికి అసాధ్యమైనది ఏదియూ లేదు. రామలక్ష్మణులు సమర భూమియందు ఇట్లు పడి ఉండుట విధి నిర్ణయము. ఇప్పుడు రాముని తల్లియగు నాకు అత్తగారు అయిన కౌసల్యాదేవి వనవాస దీక్షను ముగించుకొని రాముడు సీతాలక్ష్మణులతో కూడి తిరిగి వచ్చును గదా అని చూచుచుండెను. ఆ తల్లి రాముడు లేడు అనే వార్తను విని ఎంతగా చింతించునో ఏమో అని సీత పరితపించుచున్న ఇట్లు సీత పరితపించుచుండెను. అప్పుడు సీతతో కూడి ఉన్న త్రిజట అను రాక్షసి, అమ్మా దేవి, నీవు దుఃఖింపవలసిన పని లేదు. నీ భర్త జీవించి ఉన్నాడు. రామలక్ష్మణులు ఇద్దరూ సజీవులై ఉన్నారు అనుటకు కారణములు తెలిపెదను, వినుము. ఈ పుష్పక విమానము భర్తను కోల్పోయిన స్త్రీని తీసుకొని రాదు. కాని ఇది నిన్ను తీసుకొని వచ్చినది. కావున నీ భర్త సజీవుడై ఉన్నాడయనుట సత్యము. ఇక యుద్ధములలో ప్రముఖ వీరులు మృతి చెందినచో వానరసేన ఉత్సాహమును కోల్పోయి యుద్ధము మానుకొని దారి తెన్ను లేక తిరుగుచుండును. కాని ఇక్కడ ఆ పరిస్థితి కనబడుటలేదు. రామలక్ష్మణుల సేవలో వానరసేనలు నిమగ్నమై ఉన్నవి. కనుక వీరు సజీవముగానే ఉన్నారు. నేను సంతోషముతో ఈ మాటలు పలుకుచున్నాను. నేను ఈ విషయములను నీ మీద ప్రేమాభిమానములతో చెప్పుచున్నాను. నేను అసత్యమును పలుకను. నీ పాతివ్రత్య ప్రభావము, నిష్కలంకమైన నీ స్వభావము నన్ను ఆకట్టుకున్నవి. మైథిలి, ఇంద్రాది దేవతలు కూడా యుద్ధరంగమున వీరిని జయింపజాలరు. అట్టి రామలక్ష్మణులకు అసురులు జయించుట వీలు కాదు. జానకి, రామలక్ష్మణులు మృతి చెందుట అసంభవము. కనుక మానసికముగా వ్యత చెందకుము. త్రిజట చెప్పిన మాటలు విని సీతాదేవి కృతాంజలి అయి నీ వచనములు నిజమగుగాక అని వచించెను. తరువాత దీనురాలైన సీతాదేవి త్రిజటతో గూడి మనోవేగముతో సాగిపోయడి దివ్య విమానముపై తిరిగి లంకకు చేరెను. రామలక్ష్మణులు భయంకరములైన నాగాస్త్రములచే బంధితులై రక్తసిక్తగాత్రులై పడి ఉండిరి. పరాక్రమశాలి అయిన శ్రీరాముడు నాగాస్త్రములు బం బంధింపబడి ఉన్నప్పటికీ ధీరుడు బలశాలి అగుట వలన కొంత స్పృహలోకి వచ్చెను.
ప్రక్కనే నిర్జితుడై గాయపడి ఉన్న లక్ష్మణుని చూచెను. ధర్మ యుద్ధ సమర్థుడు, కుడిభుజము వంటి సహాయకుడు అయిన లక్ష్మణుని చూచి రాముడు పరితపించెను. సుమిత్రామాతకు నేను ఏమని సమాధానము చెప్పగలను? ఆ తల్లి సుతుడు మృతి చెందినట్లు వార్తను వినగానే శోకముతో నిలబడలేని స్థితిలో ఉండెను. నా కుమారుడు లక్ష్మణుడు నీ వెంట వనవాసమునకు వచ్చినాడు కదా, నా కొడుకు ఎక్కడా అని అడిగినప్పుడు నేను ఈ వార్తను ఎట్లు తెల్పగలను? నా వెంట లక్ష్మణుని వనవాసమునకు గొనివచ్చుట నేను చేసిన తప్పిదము అని అనుకుంటూ, చిన్నారి లక్ష్మణ, నేను దుఃఖమగ్నుడైనప్పుడు నన్ను ఎంతగానో ఓదార్చుచుంటివి. ఇప్పుడు నీవు నాతో అట్టి ఓదార్పు మాటలు పలుకుట లేదు. బాణములచే గాయపడి రణభూమియందు రక్తసిక్త దేహముతో అస్తమించుచున్న సూర్యుని వలె విలసిల్లుచున్నావు అని శ్రీరాముని అని శ్రీరాముడు తమ్ముని దురవస్థకు వ్యత చెందెను. శ్రీరాముని విచారవచనములను వినిన వానరులెల్లరును అశ్రువులను రాల్చిరి. అనంతరము విభీషణుడు శ్రీరాముడున్న ప్రదేశమునకు త్వర త్వరగా వచ్చెను. కాటుక కొండవలెనే ఉన్న విభీషణుడు త్వర త్వరగా వచ్చుటను జూచి వానరులెల్లరును అతనిని ఇంద్రజిత్తుగా భావించి పరుగులు తీసిరి. అంతటా సుగ్రీవుడు జాంబవంతునితో, జాంబవంతా, విభీషణుడు వచ్చుచున్నాడు. ఇతనిని జూచి వానర శ్రేష్ఠులందరూ ఇంద్రజిత్తునిగా భావించి పారిపోవుచున్నారు. వానర వీరులను ఆపి తను విభీషణుడు అని తెలుపుము. సుగ్రీవుడు పలికిన మాటలు విని భల్లూకరాజైన జాంబవంతుడు వానరులను ఆపి నిబ్బరము చేకూర్చెను. అంతట ధర్మాత్ముడైన విభీషణుడు శరములచే బంధింపబడి ఉన్న రామలక్ష్మణులను జూచి వ్యతకు లోనయ్యెను. ధర్మపక్షమున నిలుపుట ధర్మపక్షమున నిలుచుటకై నేను రామలక్ష్మణులను శరణుజొచ్చి తిని. ఇట్టి ఆపదలు వచ్చి పడుట వలన నేను మృతప్రాయుడనైతిని. అధర్మవర్తనుడనైన అధర్మవర్తుడైన రావణుడు మనోరథుడగునేమో అని విభీషణుడు పలికెను. అప్పుడు సుగ్రీవుడు, ధర్మనిరతుడైన విభీషణ, ఇంద్రజిత్తు పెట్టుకొనిన ఆశలు ఫలింపవు. రామలక్ష్మణులు త్వరలోనే మూర్ఛ నుండి తేరుకొనగలరు, రావణుని వధింపగలరు అని పలికెను. తరువాత సుగ్రీవుడు మేనమామయగు సుషేణునితో ఇట్లు వచించెను. శత్రుసూదనులైన రామలక్ష్మణులు స్పృహలోకి వచ్చిన పిమ్మట వీరిని తీసుకొని కిష్కింధకు వెళ్ళుము. నేను రావణునితో యుద్ధము చేసి తనని హతమార్చి సీతా సాధ్విని తీసుకుని వత్తును అని పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.